ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. కావున అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నారు. పోలీసులకు సవాల్ విసురుతున్న దొంగలు. విశాఖపట్నం మధురవాడలో ఉన్న మనోరమా హిల్స్ విల్లా నెంబర్ 43Aలో భారీ చోరీ జరిగింది. సుమారు 25 తులాల నుండి 30 తులాల వరకు బంగారం, 10 లక్షల క్యాష్ చోరీ జరిగాయి. భర్త డాక్టర్ కె వెంకటేశ్వరరావు అపోలో హెల్త్ సిటీలో డాక్టర్గా, భార్య సంధ్యాదేవి కేజీహెచ్లో డాక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. గురువారం మధ్యాహ్నం సుమారు 2 గంటల ప్రాంతంలో బంధువులు చనిపోతే భార్యాభర్తలు కలిసి భీమవరం వెళ్లారు. దుండగులు సమయం చూసి చోరీకి పాల్పడ్డారు.
76.
2004కి ఇక్కడ ఎవరు రాలేదు కదా.
ఏదో కెమెరా 74 చూపిస్తుంది. అంటే 4 ఇయర్స్ బ్యాక్ ఆగిపోయింది.